పవిత్రమైనటువంటి kartheekamasam ద్వాదశి తిథి 2025వ సంవత్సరం నవంబర్ 2వ తారీఖున మైనేనివారిపాలెం కృష్ణానదీ తీరంలో వేణుకుటీరం వద్ద కార్తీక వన సమారాధన జరుగుతున్నది. అనగా రేపటి రోజున కార్తీక వనభోజనాలు కృష్ణానదీ తీరంలో జరుగుతున్నాయి. ఉమామహేశ్వరులకు లక్ష్మీనారాయణులకు పూజ చేసి వాళ్ళకి భోజనం అయిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనందరం కూడా స్వీకరిద్దాం. భావవేదిక గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఇదే మా ఆహ్వానము. వాతావరణ పరిస్థితులు, కృష్ణకు వరద రావటం, వీటి దృష్ట్యా స్థిరంగా ముందుగానే అందరికీ చెప్పటానికి ధైర్యం చాలలేదు. కానీ భగవత్ సంకల్పం అది ఆ సమయానికి జరుగుతుంది. ఆ నమ్మకం ఉన్నా కూడా మళ్ళీ కొంత మానవ సంబంధమైనటువంటి వాసన ఉంటుంది కదా, ఈ వాసనతో అటు ఇటు ఊగిసలాడటం మూలాన ఎవరికీ ముందుగా తెలియచేయలేకపోయాను. ఇప్పుడు తెలియజేస్తున్నానని అనుకోవద్దు. భావవేదిక గ్రూప్లో ఉన్న సభ్యులే కాకుండా తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ సందేశాన్ని ఆహ్వానంగా భావించి అందరూ కూడా రేపు మైనేనివారిపాలెం గురు నిలయం వేణుకుటీరం కృష్ణానదీ తీరంలో జరిగేటటువంటి కార్తీక వన సమారాధనకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ మెసేజ్ చూసి రాదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒక కామెంట్ రూపంలోనో ఒక ఫోన్ కాల్ రూపంలోనో మేము వస్తున్నాము అని ఒకసారి నాకు తెలియజేస్తే బాగుంటుంది అని నేను భావిస్తున్నాను. వీలైతే అలా తెలియచేయటానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఇవాళ ఉదయమే తెల్లవారుజామున సూర్యోదయం అయిన తర్వాత ఇక్కడ ప్రకృతి రమణీయతనంతటినీ కూడా చిన్న చిత్రంలాగా బంధించి ఆ నదీ తరంగాలు, అలల మీద ఆ సూర్య భగవానుడి యొక్క బంగారు కిరణాలు, ఆ కిరణాలు ప్రతిఫలించటం, ప్రకృతిలో ఉన్నటువంటి ఆ సోయగాన్ని ఆస్వాదిస్తూ పచ్చపచ్చని చెట్లు, మన సంస్కృతికి సాంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటి తులసికోట, పెంకుటిల్లు, వెదురు బొంగులతో కట్టినటువంటి గురునిలయం, వీటన్నిటి యొక్క ఆహ్లాదం నడుమ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. వేణుకుటీరం గురునిలయం సమీపంలో ఉన్నటువంటి తులసి కోట దగ్గర ఈరోజు సాయంత్రం అరుణాచలేశ్వర స్వామి వారికి అమ్మవారికి కూడా దీపోత్సవ పూజ చేయటం జరిగింది. ఈ deepotsavam సందర్భంగా ఇక్కడ వెలిగించినటువంటి వివిధ రకములైనటువంటి దీపాలు, ఆ దీపాలతో పాటుగా సౌర దీపాలు, చమురు దీపాలు రెండు కూడా, అంటే సోలార్ లైట్లు, సౌర దీపాలంటే, చమురు దీపాలంటే నువ్వుల నూనెతో వెలిగించినవి. ఈ రెండు రకాల దీప కాంతులలోనూ కూడా ఇవాళే ప్రథమ రోజు కాబట్టి కాస్త క్లుప్తంగా ఇక్కడ దీపాల ప్రజ్వలనం చేశాం. ఇంకా 5 రోజులు చేసుకుంటాం. రేపటి నుంచి, ఇవాళ నుంచి పౌర్ణమి వరకు, 5వ తారీఖు వరకు. కనుక ఆ ఈశ్వరుని యొక్క కృపతో దేదీప్యమానంగా మనలో జ్ఞానజ్యోతులు కూడా ప్రజ్వలితం కావాలని కోరుకుంటూ స్వస్తి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. మైనేనివారిపాలెం వేణుకుటీరం సమీపంలో అక్కడ ఉన్నటువంటి తులసి కోట ఎదురుగా త్రయోదశి నాటి సాయంత్రం, అంటే నవంబర్ 3వ తారీఖు సాయంకాలం స్వామివారికి విశేషమైనటువంటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు కోనేరు మెట్లులాగా చుట్టూ కూడా 2 మెట్లు ఏర్పాటు చేసి ఆ మెట్ల మీద కూడా వలయాకృతంగా ఆ దీపాలను తోరణంగా పెట్టడం జరిగిందనమాట. ఆకాశంలో పూర్ణచంద్రుడు, అలాగే ఇక్కడ దీపాల్లో ప్రజ్వరిల్లుతున్నటువంటి అగ్నిదేవుడు, అక్కడ బ్లో అవుట్ దగ్గర అగ్నిదేవుడు, తులసికోట, వేణుకుటీరం, వేణుకుటీరంలో ఉన్నటువంటి దీపాలు అంతా కూడా దేదీప్యమానంగా ఆ స్వామివారి యొక్క deepotsavam హర నమ పార్వతీపతయే. హర హర మహాదేవ హర హర మహాదేవ
హర హర మహాదేవ
హర హర మహాదేవ
హర హర మహాదేవ
హర హర మహాదేవ
హర హర మహాదేవ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
స్వస్తి.
kartheekamasam శివా హర నీ సన్నిధి చేరినాము శివా హర నీలింగ దర్శనము చూపుమయ్యా వరములు ఇవ్వుమయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. ఓ నమః శివాయ ఓ నమః శివాయ. తొలినాడే పంచాక్షరి రాసినామయా తొలినాడే పంచాక్షరి రాసినామయా పరుగున నీ సన్నిధికి చేరినామయా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. kartheekamasam శివ హర నీ సన్నిధి చేరినాము శివ హర నీలింగ దర్శనము చూపుమయ్యా వరములు ఇవ్వుమయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా. నది స్నానము ఏడు జ్యోతులు నది స్నానము ఏడు జ్యోతులు ఉసిరి పూజ తులసి పూజ చేసినామయ్యా ఉసిరి పూజ తులసి పూజ చేసినామయ్యా పరుగున నీ సన్నిధికి చేరినామయ్యా పరుగున నీ సన్నిధికి చేరినామయ్యా. శివ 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 సదా శివ హర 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 మహాదేవా.
kartheekamasam శివ హర.
ఈరోజు అనగా 4వ తారీఖు నవంబర్ 2025 ఉదయం పొద్దున్నే 5:45 నిమిషాలకి వేణుకుటీరం దగ్గర సూర్యోదయాత్ పూర్వమే ఆకాశంలో విభిన్న వర్ణాలు, అలాగే అక్కడ బ్లోఅవుట్ దీపం, ఇంకా కొన్ని సోలార్ లైట్లు తెల్లవార్లు వెలుగుతూ ఉన్నాయి. వాటి కాంతి, వేణుకుటీరం, ఆ వేణుకుటీరంలో నుంచి ఒక లైట్ కనపడుతుంది చూడండి. అది ఊర్లో సాయన్న గారి ఇంటి మీద, నార్ల సాయన్న గారి ఇంటి మీద లైట్, అది ఇక్కడ దాకా కనపడుతుంది. ప్రశాంత వాతావరణం, ప్రాతఃసంధ్య. స్వస్తి. మహాదేవ శంభో మహాదేవ శంభో శివ శంభో మహాదేవ శంభో మహా శంభో మహాదేవ శంభో శివ శంభో మహాదేవ శంభో మహా శంభో మహాదేవ శంభో శివ శంభో మహాదేవ శంభో మహాదేవ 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 శంభో మహాదేవ శంభో శివ అరుణాచలేశ్వర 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 అరుణేశ్వర అరుణాచలేశ్వర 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 అరుణేశ్వర శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో శివ అరుణాచలేశ్వర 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 అరుణేశ్వర అరుణాచలేశ్వర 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 అరుణేశ్వర శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో శివ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో శివ.
ఈరోజు చతుర్దశి, kartheekamasam శుక్లపక్షం చతుర్దశి, నవంబర్ 4వ తారీఖు. ఇవాళ రాత్రి 9 గంటల నుండి రేపు రాత్రి 7 గంటల వరకు కూడా పౌర్ణమి ఉంది. రేపు పౌర్ణమి. కానీ పౌర్ణమి పూర్ణ కళలు రాకపోయినప్పటికీ చంద్రుడిలో ఒక రకమైనటువంటి చతుర్దశి నాటి నిండుతనం, అలాగే ఆ వెలుగు కనపడుతుంది. ఇది శరద్ ఋతువు. శరదృతువులో ఉన్నటువంటి పౌర్ణిమ చాలా విశేషమైంది. అందులో కార్తీక పౌర్ణమి కనుక రేపటి రోజున కార్తీక పౌర్ణమి. రేపటితో ఇక్కడ జరుగుతున్నటువంటి 5 రోజుల deepotsavam, వేణుకుటీరం సమీపంలో జరుగుతున్నటువంటి 5 రోజుల deepotsavam రేపటితో ఒక పూర్ణత్వాన్ని సంతరించుకుంటుంది. అందరం కూడా ఈ దీప ప్రజ్వలన కాంతుల్లో పరాత్పరుడైనటువంటి ఆ అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క దర్శన భాగ్యాన్ని పొంది స్వామి యొక్క కృపకు పాత్రులవుదాం. హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.